ఈవిడ పేరు KonidelaUpasana అండి. రీసెంట్గా ఈవిడ జీవితంలో ఒక సంఘటన జరిగింది. పూర్తిగా వినండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి, మధ్య మధ్యలో కామెంట్ చేయొద్దండి దయచేసి. అయితే ఒక కాలేజ్ మీటింగ్లో KonidelaUpasana గారు ఏం చెప్తున్నారంటే, ఆడపిల్లలారా, ఓ ఆడపిల్లలారా, మీరు భవిష్యత్తు మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీ అండం ఉంటుంది కదా, ఆ అండాన్ని భద్రపరచుకోండి. అండం భద్రపరచుకోవటం ఏంటంటే బ్లడ్ బ్యాంక్స్ ఉంటాయి కదా, బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ అనేది మీకు లభ్యమైంది. అలాగే ఈ రోజుల్లో మీరు అండం, స్త్రీలకు రిలీజ్ అయ్యేటువంటి అండం కూడా దాచుకోవచ్చు అనమాట. దానికి కూడా బ్యాంక్స్ అనేవి ఉంటాయి, చాలా ఖర్చుతో కూడుకున్నది. ఏమో ఆ మాట ఎందుకందంటే, ఆడపిల్లలు కెరియర్ మీద ఫోకస్ చేయండి, ఈలోపు మీ అండాన్ని భద్రపరచుకోండి. ఎందుకంటే మీకు ఒకవేళ ఏజ్ బార్ అయినా కానీ ఈ అండం, ఈ దాచుకున్నటువంటి ఈ బ్యాంకులోంచి ఈ అండం బయటకు తీసుకొని మీరు పిల్లల కనటానికి అవకాశం ఉంది అని దాని అర్థం అనమాట. అన్న అర్థం ఏంటంటే, ఆడపిల్లలు అండాన్ని దాచుకోండి, కెరీర్ మీద ఫోకస్ చేయండి. పిల్లల కనాల్సి వస్తే మీకు ఒకవేళ ఏజ్ బార్ అయిపోయినా కానీ మీ అండం ఒక బ్యాంకులో ఉంటుంది కాబట్టి దాని ద్వారా మళ్ళీ మీకు పిల్లలు కనడానికి ఛాన్స్ ఉంటుంది అని ఆవిడ అందనమాట. క్లియర్గా చెప్పాలంటే మీరు వెస్ట్రన్ కంట్రీస్లోకి వెళ్తే మగవాళ్ళ వీర్యం దాచుకునే బ్యాంకులు కూడా ఉంటాయండి, బ్లడ్ బ్యాంక్స్, అలాగే వీర్యం దాచుకునేటువంటి బ్యాంక్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు కొత్తగా అండం దాచుకునేటువంటి బ్యాంకులు కూడా పుట్టుకొచ్చినాయి అనమాట. ఏం చేస్తాయి అంటే మన వీర్యం కానీ ఆడవాళ్ళ అండాన్ని కానీ ఒక చిన్న దాంట్లో పెట్టి భద్రపరుస్తారన్నమాట. చాలా ఖర్చుతో కూడుకున్నది. వీళ్ళకి అవసరమైనప్పుడు ఆ అండాన్ని ఆ బ్యాంకులోంచి తీసి ఆర్టిఫిషియల్గా పిల్లలు పుట్టడానికి ప్రయత్నిస్తారనమాట. కొంతమంది ఏమంటున్నారంటే, ఏంటి ఇది ఒక కొత్త బిజినెస్ ట్రిక్కా, మీ ఫెర్టిలైజర్ సెంటర్స్ని పెంచుకోవడానికి ఇలా చేస్తున్నారా అని అంటున్నారు. నేను మిమ్మల్ని